మనం అడిగింది రాముడి వనవాసం ఎన్నేళ్ళు? చాలా సింపుల్ క్వశ్చనే. ఈ క్వశ్చన్కి విపరీతంగా సమాధానాలు వచ్చాయి. తప్పు సమాధానం వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ.
అది 99.9% కరెక్టే ఇచ్చారు.
ఎగ్జాక్ట్లీ. అమ్మ ఒక్క ముక్కలో సమాధానం చెప్తే మనం మాట్లాడుకుందాం.
నవపంచవర్షాణి అని అడిగారు.
ఆహా,
9 5 ఏళ్ళు. 9 5 అంటే 14.
14. ఓకే.
అడిగింది అది.
అంతే.
సో మనం అడిగిన ప్రశ్న రాముని వనవాసం ఎన్నేళ్ళు? దీనికి సరైన సమాధానం 14 సంవత్సరాలు.
సమాధానం 14 సంవత్సరాలు.
మరి సరైన సమాధానం పంపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ నాలుగో ప్రశ్నకి. ఈ నాలుగో ప్రశ్నకి సమాధానం పంపిన వాళ్ళలో అమ్మనే అడిగి తీస్తే
ఒకటి అమ్మతోటి తీపించండి, నేను వెళ్తాను.
రైట్ రైట్. సో అమ్మ మీరే పిక్ చేయండి ఆ లక్కీ విన్నర్ ఎవరు.
ఓహ్, <laughs> ఇది కూడా చాలా ఎక్కువ ఉన్నాయి మిగిలిన వాటికన్నా పోల్చి చూస్తే.
అమ్మ 2 తీశారు,
ఆహాహా, రెండా ఒకటి అనుకున్నా.
అయ్యో పాపం వాళ్ళిద్దరికీ వచ్చినట్టే వచ్చి చేజారింది అదృష్టం.
2 వచ్చాయి.
అదే అదృష్టం అంటేనే అది వీరికి దక్కింది.
అంటే చూడనిది అని అర్థం, కనపడనిది.
అదే. ఓకే, సో మనకు వచ్చిన నంబర్ 14159.
సో 14వ వేలు
సో ఈ నంబర్
14 కాదు, 14
14,000 చూసారా అక్కడ 14 ఏళ్ళు.
14.
5 9 మళ్ళీ 14,
అరే అరే.
అరే భలే 14159 అలా ఎలా మ్యాచ్ అయింది నిజంగానే.
అదే సరైందనమాట.
అంతే అంతే, అందుకే మీరు ముందు రెండు తీశారు.
సో ఆ లక్కీ విన్నర్ ఎవరో కూడా చూడాలి ఇప్పుడు మనం.
సో లక్కీ విన్నర్ మనకి విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి రాళ్లపల్లి అనంతకృష్ణ.
ఓకే, నమస్కారం అనంతకృష్ణ గారు.
Thank you. వింటున్నా మేడం, వింటున్నా మేడం.
అన్నది
మీ ఆనందం చూస్తుంటే మాకెంత ఆనందంగా ఉంది, మాకు కడుపు నిండిపోతుంది.
అంటే నేను ముఖస్థుతి కాదు కానీ నా favourite TV channel TV9 madam.
Oh thank you.
సంతోషం అండి, thank you so much.
అయితే మా రామాయణం సంబంధిత కార్యక్రమాలన్నీ చూసారా మీరు?
మ్యాక్సిమం చూసా మేడం. అంటే నా ప్రొఫెషన్, నేను ఆర్టిస్ట్, థియేటర్ ఆర్టిస్ట్ని.
ఓకే,
నాకు షూటింగ్లు ఈ హడావుడు లేనప్పుడు నేను చేసేవాడిని మేడం.
ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
నేను విజయవాడ సార్, విజయవాడలో ఉంటున్నాను.
ఆహాహా, మీరు ఇంట్లోనే ఉన్నారా లేకపోతే ఎక్కడున్నారు?
సార్
అంటే నాకు విజయవాడలోనే.
సరే మీరు
అంటే హలో
అదే వీడియో క్వాలిటీ లేదు, ఒకవేళ రన్నింగ్లో ఏమైనా మాట్లాడుతున్నారా, ఎక్కడున్నారు ఏంటి అంటున్నాను.
హలో రన్నింగ్ కాదు సార్, ఇది కొంచెం డేటా మీద నడుస్తున్నది ప్రస్తుతానికి.
ఓకే ఓకే, మీరు
ఓకే
వైఫై ఇది సిగ్నల్ దొరకట్లేదు.
థియేటర్ ఆర్టిస్ట్ అన్నారు కదా, థియేటర్ ఆర్టిస్ట్ అన్నారు కదా.
అవును సార్.
సో మా కోసం ఏదైనా పద్యము లేకపోతే ఏదైనా పాత్రలోని ఒక ఇది రామాయణానికి సంబంధించి ఏమైనా?
రాముడి పాత్రని చాలా మంది పోషించారు, ఏమన్నా డైలాగ్?
అంటే బేసిక్ అంటే బేసికలీ నేను సోషల్ ఆర్టిస్ట్ అండి. కామెడీ, నెక్స్ట్ కొంచెం సీరియస్ అట్లాంటి రోల్స్. సోషల్ పౌరాణికంలో కూడా ఒకటి రెండు చేసా కానీ, బట్ ఆ పద్యాలు కాదు కానీ నా ఇష్టమైన దేవుడు రాముడు, రాముడు క్విజ్ లో నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. బట్ my favourite TV ఛానల్లో TV9 కి రావడం అనేది ఇంకా చాలా సంతోషంగా ఉంది నాకు.
చాలా సంతోషం అండి. మీ సిగ్నల్ ఇంకా బాగుంటే ఇంకొంతసేపు మీతో మాట్లాడుండేవాళ్ళం, బట్ కొంత మనకి డిస్టర్బెన్స్ వస్తుంది. ఎనీవే, హార్టీ కంగ్రాచులేషన్స్ అండి అనంతకృష్ణ గారు, మీరు విజేత అయినందుకు.
అనంతకృష్ణ గారు, మా విజయవాడ ప్రతినిధి ద్వారా మీ గిఫ్ట్ హ్యాంపర్ని మీకు అందజేసే ప్రయత్నం చేస్తాం విజయవాడలో. Thank you so much మీరు క్విజ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి గెలుచుకున్నందుకు.